అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు శనివారం శని త్రయోదశి. ముఖ్యంగా కుంభ, మీన, మేషరాశి వారికి శని దోషం ఉంది కాబట్టి, ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా ఆ మూడు రాశుల వాళ్ళు రేపు శని త్రయోదశి నాడు అంటే 6:15 లోపే మీరు లేచి స్నానాధికాలు పూర్తి చేసేసుకుని 6:15 లోపు ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీస్ అన్నీ చేసుకోవాలన్నమాట. అప్పటిదాకా శని త్రయోదశి ఉంది కాబట్టి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే భవిష్యత్తులో ఎవరికైనా ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని దోషాలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి నుండి రక్షణ పొందడానికి ఈ నామాలు చదువుకోవాలి. ఇంట్లోనే అందరూ చేసుకోదగినటువంటి కొన్ని ప్రత్యేక పరిహారాలు ఎవరికి వారే చేసుకోవచ్చు. శనేశ్వరుని యొక్క 10 నామాలు ప్రతిరోజు ఉదయం పూట చదువుకున్నట్లయితే శని దోషం ఉండదు అని మన పెద్దల వాచ. ఆ నామాలు ఏంటంటే కోణస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః సౌరిః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశ నామాని ప్రాతరుత్థాయ పఠేత్ శనైశ్చరకృతః పీడా న కదాచిత్ భవిష్యతి అంటూ బ్రహ్మాండ పురాణంలో చెప్పారనమాట. ఈ శ్లోక రూపంలో ఉన్నటువంటి ఈ 10 పేర్లని కోణస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః సౌరిః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశ నామాని ప్రాతరుత్థాయ పఠేత్ శనైశ్చరకృతః పీడా న కదాచిత్ భవిష్యతి అంటూ ఈ పిప్పలాదేన సంస్థుతః దాకా ఉన్నటువంటి 10 నామాలు కూడా ఎవరికి వారే ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కూడా మనం చేసుకున్నట్లయితే శని దోషం తగ్గుతుంది. ఆయన ప్రీతి చెందుతారు. ఆయన ఎప్పుడైతే ప్రీతి చెందుతారో మన యందు దుష్ప్రభావం తొలగిపోతుంది. మరి ఇంకా ఏం చేసుకోవచ్చు అంటే ఆహారాన్ని దానం చేయొచ్చు, నీరు దానం చేయొచ్చు. అలాగే పండితులు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే నువ్వులు దానం చేయడం కానీ, అలాగే నల్లటి బట్టను దానం చేయడం కానీ, ఇలాంటివి కనుక దానం చేసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. ఎవలు దానం చేయాలి అంటే బార్లీ గింజలు దానం చేయాలన్నమాట. అందుకని అలా చేస్తే చాలా మంచిదన్నమాట. నువ్వుల చేత ఏం తయారు చేయబడినటువంటి వస్తువులైనా సరే, బార్లీ గింజల చేత దానం ఏదైనా తయారు చేసినవైనా సరే, అలాగే మినుములు కానీ మినుములతో చేసిన పదార్థాలు కానీ, అలాగే అలాంటి పదార్థాలు దానం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క దోషం తగ్గించబడుతుంది, కర్మ ఫలితం అంత తీవ్రంగా ఉండదు అని చెప్పి చెప్తారు. ఒకవేళ పండితులు ఎవరైనా కనుక తీసుకోకపోతే వాటిని ఎవరికైతే అవసరం ఉందో ఆ అవసరం ఉన్న వాళ్ళకి దానం చేయొచ్చు అనమాట. నల్లటి బట్టలను కానీ నీలం రంగు ఉన్నటువంటి బట్టలను కానీ బయట పేదవారికి కనుక దానం చేసినట్లయితే వాళ్ళకి చాలా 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 మంచిది. అందులో కూడా శనివారం నాడు దానం చేస్తే ఏ ఒక్కటి దానం చేసినా కూడా పర్వాలేదు. అంచేత దాంట్లో బెల్లంతో చేసిన పాయసం కూడా దానం చేసినా కూడా చాలా మంచిది. ఆకలిగా ఉన్నవారికి, అవసరం ఉన్న వాళ్ళకి బట్టలను పదార్థాలు దానం ఇవ్వండి. అవకాశం ఉన్నవాళ్ళు బ్రాహ్మణులకు ఇవ్వండి, లేనివారు బయట లేని వాళ్ళకి దానం చెయ్యండి. అప్పుడు శనేశ్వర భగవానులు చాలా సంతృప్తి చెందుతారనమాట. ఆ రోజు మాత్రం ఏలాంటి శని దోషం ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు తప్పనిసరిగా చేయండి. అలాగే దశరథకృత శని స్తోత్రం వీలైతే చదువుకోండి. ఈ 10 నామాలు మాత్రం వదలొద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.